చంద్రబాబు నాయుడు గారి రాజగురు పత్రిక అనబడే దాంట్లో నిన్న ఫ్రంట్ పేజీలో ఒక కథనం రాసుకుంటూ వచ్చారు. భారతీ సిమెంట్స్కి ఇచ్చినటువంటి లీజులు రద్దు చేయబోతున్నారు. వారం రోజుల్లో వాళ్ళకు నోటీసులు ఇస్తారట. నోటీసులకు వివరణ ఎలా ఉన్నా కూడా రద్దు చేసేస్తారట. నువ్వు వివరణ ఎలా ఉన్నా రద్దు చేసేటట్లయితే ఇంకా వివరణ ఇవ్వడమే అడగడం ఎందుకో నాకు నిజంగా అర్థం కాలేదు. అయితే ఈ క్రమంలో దీని మీద ఈరోజు సాక్షి పత్రిక ఒక ఆసక్తికరమైన కథనాన్ని రాసుకుంటూ వచ్చింది. ఏమని? వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండలంలో భారతీ సిమెంట్స్ కంపెనీకి 509 ఎకరాలు, ఎర్రగుంట్ల మండలంలో 235 ఎకరాలు గతంలోనే లీజులు మంజూరయ్యాయి. తప్పుడు ఆరోపణలతో ఈ లీజులను రద్దు చేసి దెబ్బ కొట్టాలని చంద్రబాబు కుట్ర పన్నారు. ఇందుకోసం అధికారంలోకి రాగానే 15 ఏళ్లకు పైగా సుదీర్ఘ చట్టపరమైన పరిపాలనా ప్రక్రియలు పూర్తయిన తర్వాత పొందిన లీజులపై ఎటువంటి కారణం లేకుండానే విచారణకు ఆదేశించారు. ఆ నివేదికను తనకు కావలసిన విధంగా తయారు చేయించుకొని తద్వారా భారతీ సిమెంట్స్ కంపెనీకి త్వరలో నోటీసులు ఇవ్వాలని నిర్ణయించినట్లు టీడీపీ కరపత్రికలో శనివారం కథనం రాయించారు. నోటీసులకు కంపెనీ వివరణ ఇచ్చిన తర్వాత ఆ వివరణ ఎలా ఉన్నప్పటికీ సున్నపురాయి లీజులు రద్దు చేస్తారంటూ సదరు పత్రికకు లీకులు ఇచ్చారు. విచారణతో సంబంధం లేకుండా లీజులు రద్దు చేస్తారని చెప్పడం ద్వారా చంద్రబాబు వాటి రద్దుకు కంకణం కట్టుకున్నారని స్పష్టమవుతూ ఉంది. నిజానికి సున్నపురాయి లీజులు ఉన్న భూమిని 20 ఏళ్ల క్రితం ఆ కంపెనీ కొనుగోలు చేసింది. ఇప్పుడు లీజులు రద్దు చేస్తే ఆ భూమి కంపెనీది కాకుండా పోతుందా? ఓ ప్రైవేట్ భూములు కొన్నారంట, అందులో లీజుకు తీసుకున్నారట. ఇప్పుడు లీజు రద్దు చేస్తే భూములు అయితే వాళ్ళవే ఉంటాయి కదా, భూమి వాళ్ళది కాకుండా పోతుందా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. పరిశ్రమలు వస్తే రాష్ట్ర ఆదాయం పెరుగుతుందని, కానీ ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తే పరిశ్రమలు ఎలా వస్తాయి అని పరిశ్రమల యాజమాన్యాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వ్యూహాత్మకంగా భారతీ సిమెంట్స్ లీజు మాత్రమే కాకుండా రామ్కో, ఏసీసీకి లీజులను కూడా రద్దు చేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఒకవైపు రాష్ట్రంలో పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉందని ప్రచారం చేసుకుంటూ మరోవైపు ఉన్న పరిశ్రమలపై రాజకీయ కక్ష సాధింపులకు దిగడం చంద్రబాబుకే చెల్లిందని, ఇలాగైతే కొత్త పరిశ్రమలు ఎలా వస్తాయని, ఇది రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతమని రాష్ట్ర పారిశ్రామిక వర్గాలు వ్యాఖ్యానిస్తూ ఉన్నాయట. హైలైట్ ఏంటంటే ఆ పత్రిక వాళ్ళు రాసుకుంటూ వచ్చారు, వారం రోజుల్లో నోటీస్ ఇస్తారట, వాళ్ళు ఏం వివరణ ఇచ్చినా రద్దు చేసేస్తారట. ఇది హైలైట్. అసలు ఏం వివరణ ఇచ్చినా రద్దు చేసేటట్లయితే నోటీసులు ఎందుకు ఇవ్వాలి అన్నది అసలైన పాయింట్.